హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం అరువు సొమ్ము అనే chandamama కథని చెప్పుకుందాం. కమల తండ్రి పేదవాడు. భార్య పోయాక తనే తల్లి తండ్రి అయ్యి ఆమెను పెంచాడు. దేవుడు ఆస్తి అంతస్తులైతే ఇవ్వలేదు, కానీ అపురూపమైన అందాన్ని మాత్రం కమలకు ఇచ్చాడు. అద్దం ఒక్కటే అందరికీ అందాన్ని చూపుతుంది. కానీ అందరూ కమల అందాన్ని పొగిడేవారే. తనొక అందగత్తెనన్న విషయం ఆమె గ్రహించింది. యుక్త వయస్సు వచ్చాక తన అందానికి తగినట్టు ఏ జమీందారు కొడుకో తన కోసం వస్తాడని, తనను ఐశ్వర్యంలో ఓలలాడిస్తాడని ఆమె కలలు కనసాగింది. కమలను పెళ్లి చేసుకుంటానని చాలామంది వచ్చారు. అలా వచ్చిన వాళ్ళందరూ మధ్యతరగతి కుటుంబాలలోని వాళ్లే. వాళ్ళు అతిగా కట్న కానుకలకు ఆశపడటం వలన అవి ఇచ్చుకునే స్థితిలో కమల తండ్రి లేకపోవడం వలన ఆ సంబంధాలేవి కుదరలేదు. ఈ పరిస్థితుల్లో పట్నంలో పనిచేస్తున్న శివస్వామికి కమల ఎంతో నచ్చింది. అతడికి తల్లి తండ్రి లేరు. కట్నం లేకుండా నిరాడంబరంగా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. బంధువులందరూ కమల అదృష్టాన్ని ఎంతో పొగిడారు. కమల మాత్రం దిగాలు పడిపోయింది. తన వివాహంతో తన దశ తిరుగుతుందని, తన అందం తనను అందలం ఎక్కిస్తుందని ఆమె కన్న కలలు కలలుగానే ఉండిపోయాయి. కమల పట్నానికి శివస్వామితో కాపురానికి వచ్చింది. శివస్వామికి ఉండటానికి సొంత ఇల్లు ఉంది. తిండికి లోటు లేదు. అతడికి కమల అంటే ఎంతో ప్రేమ. కానీ కమల మనస్సులో మాత్రం ఏదో వెలితి ఉండిపోయింది. తనకు పట్టుచీరలు, నగలు లేకపోవటం ఆమెకు ఒక పెద్ద లోటుగా కనిపించింది. ఒకసారి శివస్వామి దూరపు బంధువు అతన్ని పెళ్లికి పిలవటానికి గ్రామం నుంచి పట్నానికి వచ్చాడు. లోగడ అతను శివస్వామికి కష్టాలలో ఉన్నప్పుడు చాలా సహాయం చేశాడు. శివస్వామి కమలతో పెళ్లికి వెళదామన్నాడు సంతోషంగా. కానీ కమల ఏమాత్రం ఉత్సాహం చూపలేదు. నన్ను ఏ ముఖం పెట్టుకుని బయలుదేరమంటారు? నా బోసిమెడను చూసి పెళ్లిలో నలుగురు నవ్వరా? కట్టుకోవడానికి నాకు ఒక మంచి చీరైనా లేదు. నేను రాను, మీరు కావలిస్తే వెళ్ళండి అన్నది కమల చిరుకోపంగా.
శివస్వామి మారు మాట్లాడకుండా హుటాహుటిన వెళ్ళి తన యజమాని దగ్గర కొంత సొమ్ము అప్పు తీసుకున్నాడు. ఉన్నంతలో ఒక పట్టుచీర కొన్నాడు. పెద్ద జరీ అంచుతో మందారం రంగులో అది చూడముచ్చటగా ఉంది. దారిలో గుప్పెడు మల్లెపూలు కొని ఇల్లు చేరుకున్నాడు. అతడు కొత్త చీర, మల్లెపూలను భార్యకిస్తూ, కమలా, ఏ నగలు ఇవ్వలేని అందం నీది. అయినా శుభకార్యానికి ఏ అలంకరణ లేకుండా వెళ్తే బావుండదు. ఒక పని చేద్దాం. పక్కింటి కాంతంగారి మెడనిండా నగలే. పెళ్ళికి వెళ్ళి 2 రోజుల్లో తిరిగి వస్తాం గదా. తన నగ ఒకటి అరువిస్తుందేమో ఆమెనడిగి చూడు అన్నాడు. కమల అయిష్టంగానే కాంతాన్ని అడిగింది. కాంతం బీరువాలోని నగల పెట్టె తెచ్చి ఆమె ముందు పెట్టింది. అందులోని చంద్రహారం కమలకెంతో నచ్చింది. 2 రోజుల్లో తిరిగి ఇచ్చేస్తానని చెప్పి ఆమె చంద్రహారం తీసుకున్నది. శివస్వామి, కమల ఎడ్లబండి మీద 3 గంటలు ప్రయాణం చేశాక పెళ్లివారిల్లు చేరుకున్నారు. పెళ్లి మర్నాడు పొద్దున్న 10 గంటలకు. మర్నాడు చీకటినే స్నానం చేసి కమల కొత్త చీర కట్టుకున్నది. మెడలో అరువు తెచ్చిన చంద్రహారం వేసుకున్నది. తలలో మల్లెలు తురుముకున్నది. అసలే అందగత్తె ఆ కొద్దిపాటి అలంకరణతో సానబెట్టిన వజ్రంలా తయారైంది. పెళ్లికి వచ్చిన వారందరి చూపు ఆమె మీదే. ఇదంతా గమనిస్తున్న కమల ఆనందానికి హద్దులే లేకుండా పోయింది. పెళ్ళైన మర్నాడే భార్యాభర్తలు పట్నం తిరిగి వచ్చారు. కాంతం నగను తిరిగి ఇద్దామని పెట్టె తెరిచిన కమల కెవ్వుమన్నది. చంద్రహారం అందులో లేదు. పెళ్లి సమయంలో పెట్టుకున్న నగ రోజంతా అలాగే ఉంచి సాయంత్రం స్నానం అయ్యాక పెట్టెలో పెట్టినట్టు కమలకు జ్ఞాపకం. పెట్టెకు వేసిన తాళం వేసినట్టే ఉన్నది. సంగతి తెలుసుకున్న శివస్వామి కమలను ఓదార్చుతూ, పెళ్లికి వచ్చిన వారిలో ఎవరు దొంగిలించారో కనుక్కోలేం. ఇప్పుడు కాంతంగారితో ఏమని చెప్పడం? పెళ్లిలో నగ పోయిందంటే ఆమె నమ్ముతుందా? మనం మోసకారులమనుకుంటుంది. అందుకని అచ్చంగా అలాంటి చంద్రహారం ఒకటి మనం కొని గుట్టుచప్పుడు కాకుండా ఆమెకు ఇవ్వటం ఒక్కటే మార్గం అన్నాడు.
తర్వాత శివస్వామి బయలుదేరి మధ్యాహ్నానికల్లా ఇంటికి తిరిగి వచ్చాడు. తన యజమాని మరికొంత డబ్బు అప్పు ఇచ్చాడని, ఇంటిని తాకట్టు పెట్టి మిగిలిన డబ్బు తెచ్చానని అతడు కమలకు చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ చాలా దుకాణాలు తిరగ్గా తిరగ్గా ఒక దుకాణంలో వాళ్లకు కావలసిన చంద్రహారం కనిపించింది. ఆ సాయంత్రమే కమల కొన్న చంద్రహారాన్ని పక్కింటావిడ కాంతానికి ఇచ్చింది. 2 రోజుల తర్వాత కమల పని మనిషిని మాన్పించి తన ఇంటి పని తనే చేసుకోవటం మొదలుపెట్టింది. ఖాళీగా ఉన్న పెరట్లో కూరల పెంపకం ప్రారంభించింది. కొబ్బరి ఈనెలు తెప్పించి చీపుర్లు తయారు చేసి దుకాణాల్లో అమ్మించసాగింది. శివస్వామి ఈ పనుల్లో భార్యకు చేదోడు వాదోడుగా ఉండేవాడు. ఇలా 5 సంవత్సరాలు గడిచాయి. తీరని పనుల ఒత్తిడితో కమల నాజూకుతనం చాలా వరకు హరించుకుపోయింది. ఒకప్పుడు అద్దంలో గంటలకు గంటలు చూస్తూ కూర్చునే కమలకు ఇప్పుడు తన అందం గురించి ఆలోచించడానికి కూడా వ్యవధి లేదు. ఇప్పుడామెకు తన జీవితం పట్ల ఎటువంటి అసంతృప్తి లేదు. ఒకనాడు కమల తామింతవరకు కూడబెట్టిన సొమ్మును పెట్టెలో నుంచి తీసి లెక్కపెట్టాక పట్టరాని ఆనందంతో కేకపెట్టింది. ఆ డబ్బుతో పోయిన చంద్రహారం కోసం చేసిన అప్పు తీరిపోతుంది. ఇంటిని తాకట్టు నుంచి విడిపించవచ్చు. పని నుంచి ఇంటికి వస్తూనే కమల నుంచి ఈ సంతోష వార్త విన్న శివస్వామి, కమలా, అరువు సొమ్ము బరువు చేటన్నారు పెద్దలు. అప్పటి పరిస్థితుల్లో ఈ వాస్తవం చెప్పినా ప్రయోజనం ఉండదని నాకు తెలుసు. క్షమించగలవన్న ధీమాతో ఈ సంతోష సమయంలో ఒక నిజం చెప్పదలిచాను అన్నాడు. ఏమిటా నిజం అంటూ ఆతృతగా ప్రశ్నించింది కమల. చంద్రహారాన్ని ఎవరూ దొంగిలించలేదు. స్నానానికి వెళ్ళి బావిగట్టు మీద నువ్వు దాన్ని మరిచిపోయావు. నేను చూసి దాచాను. పట్నం వచ్చాక దాన్ని నగల దుకాణంలో ఇచ్చాను. ఆ దుకాణదారుడు నా మిత్రుడే. వాడమ్మినట్టు నేను కొన్నట్టు నటించాం అంతే. మన ఇల్లు తాకట్టు పెట్టలేదు. నేను అప్పు చేయనూ లేదు. కనుక ఈ డబ్బుతో ఆనందంగా నీకు కావలసిన నగలు చేయించుకో అన్నాడు శివస్వామి చిరునవ్వు నవ్వుతూ.
కమల ఒకటి రెండు క్షణాల పాటు ఆనందంతో పరవశించిపోయింది. తర్వాత భర్త రెండు చేతులు పట్టుకుని కళ్ళకద్దుకుని, ఒకప్పుడు నేనెంత అమాయకురాలిని, అహంకారినండి. పోనిద్దురు, దేవుడిచ్చిన అందం ఇంకా ఈ వయసుకు తగినట్టుగానే ఉంది. తళతళలాడే నగలు చీరలు నాకెందుకు? ఈ డబ్బుతో ఒక చిన్న కొబ్బరి తోట కొనుక్కుందాం. షావుకారు దగ్గర ఉద్యోగం మానేసి తోట పనో వ్యాపారమో చూసుకోండి. ముందు ముందు డబ్బు అవసరం మనకెంతైనా ఉన్నది. తెలిసింది కదా, ఇద్దరం ముగ్గురం కాబోతున్నాం అని ముసిముసి నవ్వులు నవ్వింది. ఈ కొత్త కమలకు నగ పోకముందున్న కమలకు ఎక్కడా పోలిక లేదనుకుంటూ శివస్వామి తృప్తిగా తలాడించాడు. ఇదండి అరువు సొమ్ము కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.